Praise the Lord. ఈ దినం దేవుడు మీతో మాట్లాడాలని ఉద్దేశించిన వాక్యోపదేశం ఏమిటంటే, చదువుదాం. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 3వ వచనం. సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్ళను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయాలతో ఇట్లనుడి, భయపడక ధైర్యంగా ఉండుడి. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే సడలిపోయి, తొట్రిల్లి, తత్తరిల్లి, అయోమయ పరిస్థితుల్లో, అర్థం కాని స్థితిగతుల్లో క్రీస్తు నిమిత్తము శ్రమలు అనుభవిస్తూ, ఇబ్బందులు పడుతూ, బాధలు అనుభవిస్తూ, అనేకమైన శ్రమల గుండా వెళ్తున్న పరిస్థితుల్లో, అనేకమైన బాధలతోనూ, లోకపరమైన కొన్ని ఇబ్బందులతోనూ, మనుషులతో కలుగు వ్యతిరేకతలతోనూ జీవిస్తున్నామంటే అనేకమైన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అయితే అందరికీ సమస్యలు అనేవి మంచివారికైనా చెడ్డవారికైనా జీవితము గడుస్తుంది అంటే అర్థం మంచి చెడు రెండు ఉంటాయి. అంటే మన జీవితాల్లో సంతోషం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. జీవితం అనే ఒక బండికి రెండు చక్రాలు ఎలాగో, ఒక బండికి రెండు చక్రాలు ఎలాగో, జీవితం అనే దానికి సుఖ దుఃఖాలు వంటివి రెండు చక్రాలు వంటివి. ఈ రెండు ఉంటేనే కానీ జీవితం సాగదు. మానవుడు శ్రమానుభవానికే పుట్టి ఉన్నాడనేసి యోబు గ్రంథంలో తెలియచెప్తుంది. కాబట్టి శ్రమ అనేది సహజమే. అయితే కొందరు దేవుని వెంబడించేవారు, దేవునిలో నమ్మకంగా పనిచేసేవారు, దేవుణ్ణి అనుసరించి నడిచేవారు, వారికి కలిగిన శ్రమను బట్టి, వారి మనసులో పడుతున్న వేదనను బట్టి దేవుడు తెలియచెప్తున్న విషయం ఏంటంటే, నేను ప్రభువుని యందు నమ్మకంగా ఉన్నాను, ప్రభువుని బట్టి నేను యథార్థంగా జీవిస్తున్నాను, కానీ శ్రమ అనేది నాకే ఎందుకు వస్తున్నాయి? యథార్థంగా జీవించిన నా జీవితంలోనే శ్రమలు సంభవిస్తున్నాయి. దేవుని విడిచి తిరుగువారే చాలా సంతోషంగా ఉంటున్నారు, న్యాయాన్ని విడిచి అన్యాయంగా బ్రతికే వారి జీవితాలే బాగుంటున్నాయి అని మీ హృదయంలో అనుకున్నట్లయితే దేవుడు మీతో చెప్తున్న మాట ఏంటంటే, భయపడకండి, ఆ శ్రమలు తీరే దినం రాబోతుంది. మహిమ రాజ్యంలో ఆ మహిమను చూసే అవకాశం మీకు ఇస్తున్నాడు అని దేవుడు చెప్తున్నాడు. నిత్యమైన ఆనందాన్ని పొందుకునే అవకాశం దేవుడు మీకు ఇస్తున్నాడు. ఎందుకంటే లోకంలో శ్రమలు అనుభవించిన తర్వాతనే పరలోక రాజ్యంలో ఆ నిత్య ఆనందాన్ని పొందుకోగలము. ఈ కొద్ది కాలము శ్రమ అనుభవించిన తర్వాత నిత్యమైన ఆ మహిమార్థమైన రాజ్యంలో మనం సంతోషించగలమని దేవుడు మనకి ఆయన తలంపులను మన యొక్క హృదయంలో పెట్టి మీకు బయలుపరుస్తున్నారు. కాబట్టి దయచేసి దీన్ని గుర్తించుకోనండి.
దేవుడు మనకిచ్చే దానిని బట్టి మనము ఆశ కలిగి ఈ లోకంలో ఉన్న శ్రమలన్నింటినీ అనుభవించాలి. శ్రమ అందరికీ సహజమే, కాకపోతే దేవుని నిమిత్తం అనుభవించడం అది మనకి ఎంతో ధన్యకరమైనది. దాన్ని గుర్తించుకుని శ్రమ అనుభవం మన మేలుకే, కీడు చాటున మేలు దాగి ఉంటుందనే విషయం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రమ వెనక మేలు దేవుడు దాచి ఉంచుతారు. అలాగే మేలు వెనక కీడు కూడా ఉంటుంది. ఎలా అయితే సూర్యుడు ప్రతిదినాన్ని చీకటి, చంద్రుడు వచ్చిన తర్వాత మరలా సూర్యుడు, మళ్ళీ మరలా ఎలా అయితే ప్రతిదినము రాత్రి అయిన తర్వాత మళ్ళీ పగలు ఎలా అవుతుందో, శ్రమ అనుభవించిన తర్వాత సంతోషంలో కూడా చూసే అవకాశాలు దేవుడిస్తాడు. భూమి మీద లాజరు అనేక శ్రమలు అనుభవించాడు, అనేక వ్యాధులు, బాధను అనుభవించాడు. భూమి మీద చాలా హీనమైన దీనమైన స్థితిని అనుభవించాడు. అయితే దేవుని రాజ్యంలో తను ఘనమైన యోగ్యమైన స్థానాన్ని అబ్రహామును రొమ్మున ఆనుకుని ఉండే ఆ గొప్ప భాగ్యాన్ని సంపాదించుకున్నాడు. ఎందుకంటే భూమి మీద క్రీస్తు నిమిత్తము తనకు కలిగిన శ్రమను బట్టి ఏ పాపంలోనూ జారిపోకుండా తను దేవుని యందు నమ్మక కలిగి ఎలాంటి శ్రమ వచ్చినా దేవుని యందు వ్యతిరేకించకుండా నమ్మకంగా జీవించాడు. ఆ నమ్మకమైన ఓర్పు కలిగిన జీవితమే తనను దేవుని రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళింది. అలాగే ఈ లోకంలో మనకు కూడా అనేకమైన శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. వాటిలో మనం కూడా నమ్మకంగా ఓర్పు కలిగి దేవుని యొక్క మార్గం నుండి తొలగిపోకుండా మనం ముందుకు వెళ్ళినప్పుడు ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. శ్రమలు వచ్చినప్పటికీ దేవుడు వాటి నుండి మనల్ని రక్షిస్తాడు. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేవలేకుండా మాత్రము ఉండడు. కాబట్టి ప్రభు ఖచ్చితంగా మనల్ని లేవనెత్తుతాడు. ఆయన కృప ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుందని మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, భయపడకూడదు, ధైర్యంగా ఉండండి, జడియకుడి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఏ విషయం కోసం కూడా అతిగా ఆలోచించవద్దు. మీ యొక్క జీవితంలో దేవుని యొక్క చిత్తం ఎలాగైతే ఉందో ఆ రీతిగానే మీ జీవితం కొనసాగింపబడుతుంది. దేవుని చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకుని ముందుకు నడవాలని ప్రభు మీకు హెచ్చరిస్తున్నాడు. ఆ విధంగా నడిచి శ్రమలను దృష్టిలో ఉంచుకోవద్దు. శ్రమలను మనసులో ఉంచుకుని కలిగిన బాధలను బట్టి వేదన చెందుతూ కుమిలిపోవడం వల్ల ఏమాత్రం మనమేమి చేయలేం. ప్రభువుని అడిగితే ప్రభువు సమస్తము సరళం చేస్తారు. ఎందుకంటే మనం ఎంతగా తలంచుకున్నా, ఎంతగా దిగులు పెట్టుకున్నా, ఎంతగా చింత పెట్టుకున్నా మన తలలో ఒక వెంట్రుకనైనా తెల్లగా చేయలేము, నల్లగానైనా చేయలేము. అది ప్రభు చేతిలో ఉంది. దేవుని చిత్తం ఎలా అయితే ఉంటుందో అలా జరుగుద్ది. అయితే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం వెళ్లకుండా దేవుని చిత్తానికి లోబడి మార్గముందు నడిపించమని ప్రభు సహాయాన్ని వేడుకుంటూ ముందుకు వెళ్దాం. అలా వెళ్ళినప్పుడు దేవుడు మనకిచ్చే ఒక బహుమానము దేవుని రాజ్యంలో చేరగలిగే అవకాశం మనకిస్తాడు. ఆయన కాంతిని చూచే ఆ యొక్క దినాన్ని మనకి అనుగ్రహిస్తారు. అదేవిధంగా యెషయా గ్రంథము 35:10 వచనంలో ఆయన చెప్తున్న మాట ఏంటంటే, యెహోవా విమోచించువారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. మనము ఈ లోకంలో ఎంత బాధపడినా దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడు ఎంతో సంతోషంగా పాటలు పాడుతూ మనం సీయోనికి వెళ్ళే అవకాశం దేవుడు మనకి ఇస్తున్నాడు. అలాగే వారి తలల మీద నిత్యానందమును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. మన తల మీద నిత్యానందం ఉంచి ఆనందంతో సంతోషంతో ఆయన సన్నిధికి చేరే అవకాశాన్ని దేవుడు మనకి ఇస్తాడు. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవును, ఇక ఎన్నటికీ అవి ఉండవు దేవుని రాజ్యంలో. కాబట్టి ఇవన్నీ కూడా ఈ లోక శ్రమలన్నీ తీసివేయబడతాయి. ఈ లోక కష్టాలు నష్టాలన్నీ ఇక్కడే విడిచిపెట్టబడతాయి. ఇక్కడ సంతోషం కలుగుద్ది, అలాగే నష్టం కూడా కలిగొస్తుంది. అంటే దుఃఖము సంతోషములు రెండు ఉంటాయి, లాభం వస్తుంది, నష్టం వస్తుంది, అన్నీ సమానంగానే ఉంటాయి. కాకపోతే మనం తట్టుకునే వారిగా దేవుని వాక్యాన్ని బట్టి మనము మన హృదయాన్ని నిలుపుకునే వారిగా, దేవుని యొక్క మాట మీద మన యొక్క తలంపులను మన ఆలోచనలు స్థిరపరచుకునే వారిగా ఉండాలని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశము మీ పట్ల నెరవేర్చబడాలని కోరుకుంటున్నాను. దేవుని ఉద్దేశం కూడా చింతపడవద్దు, బాధపడవద్దు. దేవుడు మీ పక్షాన కార్యం చేయబోతున్నారు. ఆ మహిమ కార్యం కోసము ఎదురు చూడమని దేవుడు సెలవిస్తున్నాడు. లోకంలో దేనికోసం ఆశపడవద్దు. మొదట నీతిని ఆయన రాజ్యాన్ని వెతికే పనిలో ముందుకు కొనసాగినట్లయితే దేవుని కృప మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఆయన నడిపిస్తుంది. కాబట్టి ఏ విషయాన్ని ప్రభువు మరీ మరీ చెప్తున్న, మీకు తెలియచెప్తున్న విషయం ఏంటంటే, దేనికోసం కూడా చింతపడవద్దు, బాధపడవద్దు, దిగులు పడవద్దు. ఆయనే మీకు తోడుగా ఉంటాడని ఆయన మీతో మాట్లాడుతున్నాడు. ఆయన మీ దుఃఖాన్ని తీసివేసి మీకు నిత్యానందాన్ని అనుగ్రహిస్తారని తెలియచెప్తున్నారు. కాబట్టి విశ్వాసంతో ఈ మాటలు స్వీకరించి ఆ నిత్యానందాన్ని సొంతం చేసుకోవడానికి సిద్ధం కండి. ప్రభువు పేరట మీకు అందరికీ వందనాలు. Thank you.